Welcome to my YouTube channel Srinu Pentakota.
స్వామి రథయాత్ర మొదలయ్యి ఈరోజు రెండో రోజు కూర్మ అవతారంలో
రాష్ట్రం హేమంత్ రెడ్డి, అభిజ్ఞ, అక్షర సహ కుటుంబస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
హేమంత్ రెడ్డి, అభిజ్ఞ, హలగోత్రం, హల తిరుమలరావు, సంధ్యారాణి,
ఫలగోత్రోద్భవస్య, హలగోత్రోద్భవస్య, తిరుమల రణం దేశ సంజయ శాలిగ్రామ్ శిలాపారి పాప విశేషత ఆచరణ పాపానం ప్రాయశ్చిత్తం దినే దినే శతమానం భవిష్యదాయు పురుషతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిస్మనవాంఛా ఫలసిద్ధిరస్తు. జగన్నాథ స్వామి కృపయాకటాక్ష ఫల సిద్ధిరస్తు. ఓం నమో భగవతే నివాస ఇష్టకామ్యార్థ ఫల సిద్ధి శతమానం భవతి మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. శాలిగ్రామ్ శిలాబారి రావాలి, ముందుకు రావాలండి. శాలిగ్రామ్ శిలాబారి పాప ఆహార విశేషత ఆజన్
స్వామి రథయాత్ర మొదలయ్యి ఈరోజు రెండో రోజు కూర్మ అవతారంలో మహావిష్ణువు జగన్నాథ స్వామి భక్తులకి దర్శనం ఇచ్చుచున్నారు. ఈరోజు ఈ 9 రోజులు కూడా స్వామివారు వివిధ రూపాలలో వివిధ అవతారాలు ఎత్తి ప్రజలు క్షేమం కోరి భక్తులకి దర్శనాలు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు జనాభా ప్రకారము ప్రతిరోజు కూడా వచ్చే భక్తులందరికీ కూడా కార్యనిర్వహణాధికారి అయినటువంటి రాజగోపాల్ గారు అన్ని కూడా ఏర్పాట్లు చాలా సక్రమంగా చేశారు. భక్తుల ఆనందోత్సాహాలతోని స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదే విధంగా తిరురథయాత్రలో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి దర్శనాన్ని స్వీకరించి జూలై 14వ తారీఖు జరిగే మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొంది స్వామి అనుగ్రహం పొందుతారని భక్తులందరినీ కూడా కోరడం జరుగుతుంది.
సార్, కళాభారతి, కళాభారతి.
మంగళం నీలాచరణవాసంచాయ బలభద్రాः బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం. మానస గోత్రస్య భారద్వాజ ఆత్రేస్ గోత్రస్య గోపీనాం ధర్మపత్ని భాగ్యరేఖ సౌభాగ్యం సాధ్య.
మూక సద్గ్రంథాఖ్యాపనములు నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి బంధుత్వములు భస్మ హవ్యములు హరిభక్తి భక్తితుల నిత్య వ్యక్త సంపాదనల్ అంటాడు భాగవతంలో.
కాబట్టి నువ్వు చూసేటటువంటి చూపు కొంతమందికి అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోవడం నీ తాలూకా దృక్పథం బట్టి, నీ యొక్క ఆలోచన సరణి బట్టి ఉంటూ ఉంటుంది. మానవులకి కార్యక్రమాలు తెల్లవారులేవగానే మనం బ్రష్ చేస్తాం, తర్వాత స్నానం చేస్తాం, తర్వాత పలహారం చేసుకుంటాం, తర్వాత మధ్యాహ్న భోజనం చేస్తాం. అలాగ జగన్.
మూడవ అవతారము వరాహ అవతారంతో మళ్ళీ కలుద్దాం.